ఈరోజు మనం మనం ఇక్కడ యెహోవా సన్నిధిలో అడుగు పెట్టిన తర్వాత మన మనసు రకరకాల చోట్లకి వెళ్ళిపోతూ ఉంటుంది, అవునా కదా? చాలా మంది యవనస్తులు ఇక్కడ కూర్చుంటారు, కానీ వాళ్ళ ఆలోచనలు ఎటో పోతా ఉంటాయి. కాలేజీలకు వెళ్ళిపోతాయి, లేకపోతే ఆడవాళ్ళైతే వంటగదిలో ఏదో మర్చిపోయినేమో, ఏదేదో చేశానేమో అని అక్కడికి వెళ్ళిపోతాయి. మగవాళ్ళకైతే ఇంకా రకరకాల చోట్లకి వెళ్ళిపోతా ఉంటాయి. మన మనసు ఒక చోట ఉంటుంది, ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతా ఉంటుంది. ఎంతసేపట్లో? విత్ ఇన్ సెకండ్స్లో. పక్షులు చూడండి, వాటికి పాస్పోర్ట్లు వీసాలు అక్కర్లు దగ్గరుకుంటూ దేశ విదేశాలకు వెళ్ళిపోతాయి, ఖండ ఖండాంతరాలు దాటుకుంటూ వెళ్ళిపోతాయి. అలా ఆ పక్షి అయినా ఎగురుకుంటూ వెళ్ళడానికి కొంత సమయం పడుతుందేమో కానీ మన మనసుకి సమయం పట్టదు, క్షణాల్లో వెళ్ళిపోద్ది. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఎటో ఎటో ఆలోచించుకుంటే కుదరదు, నీ ఆలోచనలు అనాలోచితంగా ఉంటే కుదరదు. ఆయన సన్నిధిలో నీ ఆలోచనలు ఇక్కడే ఉండాలి. ఒకప్పుడు చిన్నప్పుడు నేను స్కూల్ చదువుకునేటప్పుడు క్రీస్తు గురించి తక్కువగా చెప్ చేసి ప్రసంగాలు మనం చాలా వింటాం కదా, చాలా మంది బోధకులు ప్రసంగిస్తూ ఉంటారు. క్రీస్తు గురించి హైలైట్ గా చెప్పరు, ఏదో మసి పూసి మారడికాయ చేసినట్టుగా ఏవేవో చెప్తా ఉంటారు. సో నాకు అప్పుడు అనిపించేది, మా ఫ్రెండ్స్ దగ్గర నేను క్రిస్టియన్ని అని చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడేదాన్ని. బైబిల్ పట్టుకెళ్ళడానికి కానీ లేకపోతే మా ఫ్రెండ్స్కి నేను క్రిస్టియన్ అని చెప్పడానికి కూడా సిగ్గుపడేదాన్ని. మొన్న ఒక ఒక చిన్న ఫంక్షన్ మా ఇంట్లో అయినప్పుడు కొంతమంది నన్ను చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళు కొంతమంది వచ్చారు అక్కడికి. నువ్వు చాలా గొప్పగా చదువుకున్నావు కదమ్మా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది కదా, ఇక్కడ ఉండి ఉద్యోగం చేసుకోకుండా ఇక్కడ ఉండి ఈ పని చేస్తున్నావా అని. ఒకప్పుడు నాకు అది చాలా చీప్ పనే, అంటే క్రీస్తును నమ్ముకోవడం అంటే అది నాకు చిన్నతనమే అనిపించింది. కానీ ఈరోజు క్రీస్తు కొరకు ఇక్కడ నిలబడి ఆయన ప్రసన్నతను అనుభవిస్తుంటే ఉందండి నా జీవితానికి, నా చాలా దేవ నా జీవితానికి అనిపిస్తుంది. ఎంత గొప్ప పరిచర్యలో దేవుడు నిలబెట్టారో ఆ ప్రశాంతత ఆనందం అనుభవిస్తూ ఉంటే ఎంత గొప్ప రక్షణ మార్గాన్ని నాకు దయచేసావయ్యా అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడ నిలబడడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే నేను చనిపోయిన తర్వాత నా ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది నా మనస్సాక్షి నాకు చెప్తోంది. అంత బలమైన విశ్వాసాన్ని నా భర్త నాకు నేర్పించారు, దైవ సేవకులు నేర్పించారు. అదే విశ్వాసంలో మీరందరూ నడుస్తున్నారని నేను అనుకుంటున్నాను.